హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి కథ నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు కదా? ఒక అడవిలో గజ్జలు ధరించిన చిన్న పంది పిల్ల ఉండేది. అది గజ్జలు వేసుకుంటూ చంగ్ చంగ్ నేనొచ్చాను, నేనే హీరో అంటూ అడవిలో చక్కర్లు కొడుతూ ఉండేది. అది చూసిన కుందేలు ఆ దీనికి ఎంత గర్వం అనుకుంటూ ఉండగా ఒకరోజు పంది పిల్ల దారి తప్పింది. అడవిలో ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. దానికి చాలా భయంగా ఉంది. ఆ పందిపిల్ల గజ్జలు శబ్దం విన్న కుందేలు, ఇది మన పంది పిల్ల అయి ఉంటుంది, అయితే వేగంగా వెతుకుదాం రండి అని ఆ పంది పిల్లని వెతుక్కుంటూ వెళ్ళాయి. ఆ పంది పిల్ల చాలా భయపడుతూ ఉండగా, మీరొచ్చారు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, మీ సహాయం నాకు కావాలి అని అడిగింది. కుందేలు మిగతా జంతువులన్నీ కలిసి ఆ పంది పిల్లని గట్టిగా పట్టుకొని అక్కడి నుంచి తీసుకెళ్లాయి. దీన్ని బట్టి మీకేమర్థమైంది పిల్లలు? గర్వం కంటే సహాయం చాలా గొప్పది. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.